అనేది మంచిగా పెరుగుతుంది, మంచిగా బ్లాక్గా ఒత్తుగా నల్లగా పెరుగుతుంది అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఆయిల్ వాడి మీకు ఎలాంటి రిజల్ట్ వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. హాయ్ అండి, welcome back to our channel. అందరు బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మరి ఇవాళ మన వీడియోలో వచ్చేసి హెయిర్ ఆయిల్ అనమాట. ఒక మంచి హెయిర్ ఆయిల్. హెయిర్కి కలర్ వేసుకునే పని లేకుండా మంచిగా మనం ఆయిల్తోనే హెయిర్ అంతా బ్లాక్ అయ్యేటట్టుగా చేసుకునే ఒక బెస్ట్ హెయిర్ ఆయిల్ అనమాట. ఇది గ్రోత్కి హెల్ప్ అవుతుంది, వైట్ హెయిర్ని కవర్ చేసి బ్లాక్గా అవ్వటానికి హెల్ప్ చేస్తుంది అనమాట. ఈ ఆయిల్ 2 in 1 oil ఇది. ఇది కంపల్సరీగా మీరు ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేయండి, చాలా హెల్ప్ అవుతుంది అనమాట. డైస్ వేసుకునే ఓపిక లేని వాళ్ళు, కొంచెం కోల్డ్ అవుతా అంటే డై ప్యాక్ వేసుకోవాలనుకోండి, డై వేసుకోవాలనుకోండి, ఇంకా అది ఆరే లోపల కోల్డ్ అవటం, తుమ్ములు రావటం, గొంతంతా నసపెట్టడం, ఇవన్నీ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కదా చాలామందికి, అంటే కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల. అలాంటి ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్న వాళ్ళు కానీ, మామూలుగా జనరల్ హెల్తీగా ఉన్న వాళ్ళు ఎవరైనా యూజ్ చేయొచ్చు. అలాంటి వాళ్ళకి కూడా స్పెషల్గా యూజ్ అవుతుంది. ప్యాక్స్ వేసుకోకుండా ఆయిల్తోనే హెయిర్ అంతా మనం బ్లాక్గా ఉండేటట్టు మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట, మన వైట్ హెయిర్ని. ఓకే, అది ఎలా చేయాలనేది ఇప్పుడు చూసేద్దాము. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా అండి? ప్రతి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ కూడా మీకు యూజ్ అయిందనుకోండి, ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి, ఓకేనా? ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే దీనికోసం నేనైతే నూపూర్ హెన్నా తీసుకుంటున్నానండి. హెన్నా అనేది మనకి న్యాచురల్ కలర్ అనేది మన హెయిర్కి ఇస్తుంది కదా. ఇది నాకైతే బెస్ట్ నూపూర్ హెన్నా బెస్ట్ అనిపించింది, నాకు బాగా మంచిగా రిజల్ట్ ఉంది. సో నేనైతే నూపూర్ హెన్నా ఒకటి తీసుకుంటున్నాను, ఫస్ట్ వన్. సెకండ్ వన్ వచ్చేసి ఆమ్లా పౌడర్ కూడా తీసుకోవాలి. థర్డ్ వన్ వచ్చేసి చూస్తున్నారు కదా, బృంగరాజ్ పౌడర్. ఈ 3 పౌడర్స్ తోటి మనం ఇప్పుడు ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకుంటాం. హెయిర్ డై లేకుండా ఈ ఆయిల్తోనే మన హెయిర్ బ్లాక్ అవటానికి, అంటే వైట్ హెయిర్ బ్లాక్ అవటానికి హెల్ప్ చేస్తుంది అనమాట. ఓకే, ఫస్ట్ అయితే నేను స్టవ్ వెలిగించుకున్నానండి. నేనైతే ఇప్పుడు నువ్వుల నూనె వేస్తున్నాను. ఓకే, నువ్వుల నూనె అనేది నేను యాడ్ చేశానండి. నువ్వుల నూనె కూడా మనకి పెద్ద అమ్మమ్మ నానమ్మలు వాళ్ళందరూ నువ్వుల నూనె ఎక్కువ వాడేవాళ్ళు. తలంటి పోసుకునేటప్పుడు నువ్వుల నూనె కంపల్సరీగా యూజ్ చేసేవాళ్ళు. నువ్వుల నూనె అనేది చాలా మంచిది, హెయిర్ రూట్స్ నుంచి నల్లగా ఒత్తుగా పెరగటానికి చాలా మంచిది అనమాట. స్కిన్కి కానీ హెయిర్కి కానీ నువ్వుల నూనె అనేది చాలా మంచిది. సో ఇప్పుడైతే ఇది చూడండి, ఆమ్లా పౌడర్ ప్యాకెట్. ఇది నేను ఒక ప్యాకెట్ యాడ్ చేసేస్తాను. ఇది వచ్చేసి బృంగరాజ్ పౌడర్ ప్యాకెట్. ఇది బంజారాస్ వాళ్ళ కంపెనీది అనమాట. ఇది బంజారాస్ బ్రాండ్ వాళ్ళ పౌడర్స్ ఇవి. సో ఇవి మీకు కనుక ఈజీగా మనకి అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో కానీ సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి ఈజీగా. ఓకేనా? బంజారాస్ వాళ్ళది ప్రోడక్ట్ చాలా బాగుంటుంది. మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి తెప్పించుకోవచ్చు. మనకి ఆయిల్ అనేది కాగిపోయిందనమాట. ఫస్ట్ నేనైతే నూపూర్ హెన్నానైతే యాడ్ చేస్తున్నాను.
చూస్తున్నారు కదా, 1 టేబుల్ స్పూన్ హెన్నా పౌడర్ని యాడ్ చేశాను. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ మనకి హీట్ ఎక్కిపోయింది కాబట్టి ఆయిల్ అనేది మాడిపోతుంది అనమాట, ఎక్కువ ఆయిల్ కనుక ఆగితే. ఓకే, ఇప్పుడైతే నేను ఆమ్ల పౌడర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇది కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేశానండి. చూస్తున్నారా? నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు భృంగరాజ్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇది కూడా మనం 1 టేబుల్ స్పూన్ మోయిన్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ అన్నీ కూడా ఒకే క్వాంటిటీలో మనం యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఎండు కరివేపాకు ఉందనుకోండి, జస్ట్ అది కూడా. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసాను, చూసారు కదా, ఇలాగైతే ఉందన్నమాట. ఆయిల్ అనేది ఈ విధంగా అయింది. కొంచెం పౌడర్స్ ఎక్కువైతే కాస్త ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి, అడ్జస్ట్ చేసుకోండి. ఓకేనా? మనకి చిక్కగా అయిపోతుంది. దీన్ని మనం చక్కగా హెయిర్కి అప్లై చేసేసుకోవచ్చు అనమాట. ఏం ప్రాబ్లం ఉండదు, సైడ్ ఎఫెక్ట్స్ అయితే అస్సలు ఉండవు. మనకి చక్కగా ఆయిల్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇందులో మనం ఒక 2 టేబుల్ స్పూన్స్ మోయిన ఆముదం అనేది యాడ్ చేయాలండి. ఆముదం అనేది చాలా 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 మంచిదనమాట హెయిర్కి. మనకి తలలో అంటే స్కాల్ప్ మీద కానీ రూట్ ఫాలికల్స్ దగ్గర కానీ హీట్, ఒకవేళ హీట్ ఉంటుంది కదా మనకి ఈ ఎండల వల్ల కానీ మన బాడీ పరిస్థితిని బట్టి హీట్ ఉంటే కనుక, హీట్ వల్లే కదండి మనకి హెయిర్ రూట్స్ అనేది వీక్ అయిపోయి హెయిర్ ఫాల్ అవుతుంది. హీట్ని కంట్రోల్ చేస్తుంది ఆముదం, చల్లపరుస్తుంది అనమాట. మనకి స్కాల్ప్ అంతా కూడా కూల్ అవుతుంది. సో ఇప్పుడు ఈ వేడితోనే ఇవి పౌడర్స్ అంతా కూడా మంచిగా మెల్ట్ అయిపోతాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి ఆయిల్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఈ ఆయిల్ని మనం ఎప్పుడైనా ఒక 1 అవర్ ముందు హెయిర్ వాష్ చేసుకునే ముందు, హెడ్ బాత్ చేసే ముందు 1 అవర్ ముందు చక్కగా హెయిర్ అంతా కూడా అప్లై చేసేసుకొని స్కాల్ప్ నుంచి కూడా నీట్గా 1 అవర్ ఉండిచేసుకొని హెయిర్ వాష్ చేసేసుకుంటే, ఈ గోరువెచ్చగా ఉన్నప్పుడే అప్లై చేసుకోండి, మనకి అంత బెనిఫిట్స్ అనమాట. గోరువెచ్చగా ఉన్న హెయిర్ ఆయిల్ అనేది హెయిర్కి పెట్టుకుంటే రూట్స్ దగ్గర మంచిగా బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి మనకి హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. మనం ఇందులో వేసింది Bhringraj powder, amla powder, henna powder, ఈ 3 పౌడర్స్ కాబట్టి ఈ 3 కూడా హెయిర్ ప్రొటెక్షన్కి, హెయిర్ గ్రోత్కి, హెయిర్ సిల్కీనెస్కి, లాంగ్గా పెరగటానికి, స్ట్రాంగ్గా ఉండటానికి, షైనీగా ఉండటానికి అన్నీ కూడా ఉపయోగపడే ప్రోడక్ట్సే కాబట్టి, ఇంగ్రీడియంట్స్ మనం వేసాం కాబట్టి నో ప్రాబ్లం, అంత మంచే జరుగుతుంది అనమాట హెయిర్కి. ఎలాంటి హెయిర్ ఫాల్ ఉన్నా, వైట్ హెయిర్ ఉన్నా కంట్రోల్ అయిపోతుంది, హెయిర్ ఫాల్ ఉన్నా కంట్రోల్ అయిపోతుంది. జుట్టు ఊడిపోయి రాకుండా అలాగే స్టాప్ అయిపోయింది అనుకోండి, వాళ్ళకి కూడా చక్కగా హెయిర్ అనేది గ్రోత్ అవడం స్టార్ట్ అవుతుంది. కానీ కనీసం ఒక నెల రోజులైనా కంపల్సరీగా దీన్ని కంటిన్యూషన్గా వాడుతూ ఉండాలన్నమాట. అప్పుడే మనకి రిజల్ట్ అనేది ఉంటుంది. వైట్ హెయిర్ కూడా కంట్రోల్ అవటం అంటే బ్లాక్ అవటము, ఫస్ట్ డైరెక్ట్గా వైట్ హెయిర్ బ్లాక్ అయిపోదు, కొద్ది కొద్దిగా వైట్గా ఉన్న హెయిర్ అంతా కూడా నిదానంగా నిదానంగా మెల్లమెల్లగా మనం హెయిర్ ఆయిల్, ఆ ఆయిల్ అంతా కూడా హెయిర్కి అప్లై చేసుకుంటూ ఉంటే కొంచెం కొంచెం కలర్ చేంజ్ అవుతూ లాస్ట్కి బ్లాక్గా అయిపోతుంది అనమాట. అంటే రూట్స్ నుంచి రిపేర్ అవుతుంది అనమాట మంచిగా.
ఓకే, రూట్ ఫాలికల్ స్ట్రాంగ్ అయిపోయి మంచిగా హెయిర్ అనేది మంచిగా పెరుగుతుంది, మంచిగా బ్లాక్గా ఒత్తుగా నల్లగా పెరుగుతుంది అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఆయిల్ వాడి మీకు ఎలాంటి రిజల్ట్ వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching this video.